అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్ని దానాల కంటే అన్నదానం శ్రేష్టమైనది అని గణేష్ ఉత్సవ కమిటీ ప్రతినిధులు అన్నారు. ఖమ్మం 19వ డివిజన్ సంభాని నగర్ రోడ్ నెంబర్ 14 రామాలయం వీధిలో శ్రీ యువ గణేష్ ఉత్సవ కమిటీ 5వ వార్షికోత్సవంలో భాగంగా అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ ప్రతినిధులు స్రవంతి, జ్యోతి, ఝాన్సీ, వాలూరి ఝాన్సీ, వెంకటేశ్వర్లు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. కార్యక్రమాన్ని కమిటీ సభ్యులు N Naresh, B Tirupathirao, R Jagan, B Krishnaprasad, G Venkatesh, G మహేష్, R Pavan Kumar, R Tarun, R Bharat, B Sai Kumar, G Pradeep, P Naveen, D Srikanth, B Yashwant, B Gopichand, K శ్రీరామ్, ప్రశాంత్, D సందీప్, D మహేష్, K రామకృష్ణ, B అఖిల్, B కార్తీక్, A ప్రశాంత్, M శ్రీను, P ఫణి, P వివేక్, E ఆకాష్, M సంజయ్ తదితరులు పర్యవేక్షించారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నాది నవ్య హెర్బల్ బ్యూటీ పార్లర్, ఇక్కడ సంభానగర్ రామ మందిరం పక్కన. గణపతి లక్ష్మీ గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇక్కడ అన్నదానం జరుగుతుంది. నిన్న కుంకుమ పూజ జరిగింది. ఈరోజు అన్నదానం జరిగింది.
గొంతులే పెద్దగా ఉంటాయి. శ్రీ శ్రీ గణేష్ మహారాజుకే జై. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడ గణేష్ మహారాజుకి మంచిగా చేసుకుంటాం. అంతేకాదు, ప్రతి అమ్మవారి పూజలు కూడా బాగా నిర్ణయించబడతారు. అమ్మవారి పూజలు కూడా బాగానే నిర్ణయించబడుతుంటారు. శ్రీరామ కళ్యాణం కూడా మేము చేస్తూ ఉంటాం. ఇక్కడ అందరూ యూతులు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరం కలిసి చాలా భారీ ఎత్తుగా చేస్తూ ఉంటాం.
మహారాజుకి, ఖమ్మం ప్రజలందరూ బోలో గణేష్ మహారాజుకి, ఖమ్మం ప్రజలందరికీ కూడా వందనాలు. సంభాని నగర్ ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. రామాలయంలో ఉన్న రామాలయం వీధిలో ఉన్న భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. యువ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక రోజు కుంకుమ పూజ జరిగింది. తర్వాత ఓ రోజు శివుడికి అభిషేకం చేసుకున్నాము. ఓ రోజు హనుమాన్ చాలీసా ప్రోగ్రాం జరిగింది. తర్వాత బాబా గారి భజన. ఇలాగే రోజుకు ఒక ప్రోగ్రాం చేసుకుంటూ ఉంటాం మేము. విఘ్నేశ్వరుని పెట్టామా అలాగ వదిలేసామా అన్నది కాదు. ప్రతిరోజు ఏ విధంగా అయితే గణేష్కు ప్రోగ్రామ్స్ జరగాలో ఆ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వహించుకుంటాము. ఇక్కడ పిల్లలు కానీ, లేడీస్ కానీ, జెంట్స్ కానీ అందరూ కమిట్మెంట్గా ఉండి అందరూ ఒకళ్ళు ఒకళ్ళు హెల్ప్ చేసుకుంటారండి. జై బోలో గణేష్ మహారాజ్కి.
మాది సంభాని నగర్ 22వ డివిజన్ అండి. మాకు శ్రీ యువ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున వినాయకుడిని చేస్తూ ఉంటాము. 25 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూగా వినాయకుడిని కానీ, గణపతి విగ్రహం కానీ, తర్వాత అమ్మవారు కానీ, తర్వాత దేవీ నవరాత్రులు కానీ, మళ్ళీ శ్రీరామ కళ్యాణం కానీ అవన్నీ చేస్తుంటామండి. ఈ డివిజన్లో ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు ఎంతో సహకరించి మాకు ఎంతో చేస్తూ ఉంటారు. ఈ యూత్ తరఫున ఈసారి మంచిగా ముందుకొచ్చి వాళ్ళు యూత్ తరఫున వాళ్ళు వచ్చి మంచిగా వచ్చి ముందుకొచ్చి మేము చేస్తాము ఈసారి అని చెప్పేసి వాళ్ళు మంచిగా తీసుకొని వాళ్ళు మంచిగా కంటిన్యూ చేస్తున్నారు. ఇట్లనే వాళ్ళు ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఇట్లా ముందుకొచ్చి చేయాలని మేము కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. అట్లనే మళ్ళీ రేపు శ్రీ దుర్గా దేవి నవరాత్రులు కూడా జరుగుతాయి. దానికి కూడా ఇలానే వీళ్ళందరూ కలిసి కోఆపరేషన్ ఇవ్వాలని మాకు మనస్ఫూర్తిగా కోరుతున్నాము. ఈ నవరాత్రుల సందర్భంలో మేము నిన్న మా మహిళా కమిటీ తరఫున కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. దానికి బాగానే ప్రోత్సాహం జరిగింది, ప్రోత్సహించారు. అలానే అందరూ వచ్చి మంచిగా ఆశీస్సులు చేసుకుంటున్నారు. తర్వాత మాకు అయ్యగారు కూడా బాగా హెల్ప్ చేశారు, మంచిగా పూజలు చేయటం చేస్తున్నారు. ఎప్పుడూ మేము ఇట్లానే మాకు ఇలానే జరగాలి, ఇట్లానే ఉండాలి అని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా సంభాని నగర్లో 22వ డివిజన్ నందు ఎప్పుడూ కూడా మాకు ఇక్కడ దైవభక్తి ఎక్కువ అండి. ఇక్కడ దైవభక్తి బాగా ఎక్కువ ఉంటుంది. అందరూ కలిసి అన్ని కార్యక్రమాలు కలిసిమెలిసి ఉంటాము, కలిసిమెలిసి చేసుకుంటూ ఉంటాము. Thank you.